ఏమండి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వయసు ఎంత ఉంటుందంటారు? 74, 75 ఉంటాయేమో, పూర్తిగా కరెక్ట్గా నాకు తెలియదు, ఏదన్నా 70 అబోవ్. ఏమంటే ఆ వయసులో, అంటే మనం ఆ వయసుకి వెళ్తే ఎలా ఉంటాం? మనం 99% రెస్ట్లోనే ఉంటాం. పిల్లలకి పెళ్లి చేసేసి మనవాళ్ళతో ఆడుకుంటూ విశ్రాంతిగా కాలక్షేపం చేస్తాం. ఆ పక్కింటోడు కూడా మనకెందుకు, ఎదురింటోడు కూడా మనకెందుకు, మనం ఉన్నాం, మన పిల్లలు ఉన్నారు, మన కోడళ్ళు ఉన్నారు, కూతుళ్ళు ఉన్నారు, అల్లుళ్ళు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, మనోళ్ళు ఉన్నారు, మనవరాళ్ళు ఉన్నారు. ఇది ఇలా సరిపోద్ది. శేష జీవితం అంటారు దాన్ని కదా. కానీ చంద్రబాబు నాయుడు గారికి మనం అనుకున్నాం కదా, కూతుళ్ళు, అల్లుళ్ళు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు, అవన్నీ ఎవరో తెలుసా చంద్రబాబు నాయుడికి? మనమే, జనమే, జనమే ఆయన కుటుంబ సభ్యులు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నిన్న అమరావతిలో సుపరిపాలన ఏడాది సందర్భంగా ఓ సమావేశం పెట్టారు. ఈ సమావేశానికి కొత్తగా పెట్టారు ఈ సమావేశం కూడా. ఎలాగా అటు పొలిటీషియన్స్ ఇటు గవర్నమెంట్ ఆఫీసర్స్ని సమన్వయం చేస్తూ వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఈ రాష్ట్రంలో ఇప్పుడు దాకా చేసినటువంటి అభివృద్ధి, భవిష్యత్తులో చేయాల్సినటువంటి అభివృద్ధి, ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాడు. అతను స్క్రీన్ మీద స్లైడ్స్ చూపిస్తూ మైక్ చేత్తో పట్టుకుని ఓ చేత్తో స్లైడ్స్ ఇలా చూపిస్తూ గంట 45 నిమిషాలు నిలబడి, గంట 45 నిమిషాలు నిలబడి ఆయన అక్కడికి వచ్చినట్టు ప్రజాప్రతినిధులకి, డిపార్ట్మెంట్ వాళ్ళకి చాలా డీటెయిల్గా వివరించాడండి. ఒక 10 నిమిషాలు నేను వీడియో చేస్తే ఇంకో నిమిషం కూర్చోవాలి కాసేపు, అయితే ఒక గ్లాస్ మంచిది తాగాలి. ఆయన వివరించడం కూడా ఇతను ముందు ఏమన్నా లెక్చరర్గా పనిచేశాడా అనిపించింది నాకు. అంత డీటెయిల్గా చెప్పాడు అతను. అది ఎక్కడ ఈ ఓపిక? 74 సంవత్సరాలు ఉన్నటువంటి ఇతను 24 సంవత్సరాల యువకుడిగా అంత ఉత్సాహం ఈయనకి ఎలా వచ్చిందంటే చెప్పిన, జనం, జన బలం, ప్రజలకి ఏదో చెయ్యాలనే తపన, రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకుపోవాలనే ఉత్సాహం, ఇవన్నీ ఆయన ఆ మదిలో నింపేసుకున్నాడు. దీనివల్ల 74 కాస్త 24 వచ్చాడు.
ఇతనికి మనవలు రాష్ట్ర ప్రజలే, మనవరాళ్ళు రాష్ట్ర ప్రజలే, కోడళ్ళు, అల్లుళ్ళు, కొడుకులు, కుటుంబం అంతా కూడా రాష్ట్ర ప్రజలే. ఈయనకి వాళ్ళు బాగుంటే ఈయన బాగుంటాడు. వాళ్ళ యొక్క అభ్యున్నతి, వాళ్ళ యొక్క అభివృద్ధి పెరిగే కొలిది ఇతని వయసు తరిగిపోతూ వస్తుంది. నిజంగా నాకు అదే అనిపించిందండి. ఎంత గొప్పతనం అండి. గంట 45 నిమిషాల సేపు ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషను ఆ స్క్రీన్ మీద స్లైడ్స్ చేస్తూ ఓ చేత్తో మైక్ ఇలా పట్టుకుని ఇలా చేసుకుంటూ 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 అతను ఏం చెప్పాడంటే, గొప్పలు చెప్పలేదు, డప్పు కొట్టలేదు, డూబు డాబు అసలు చేయలేదు. ఈ సంవత్సరంలో నేను అన్నీ చేసేసాను సూపర్ 6 అని మాత్రం అతను అనలేదు. పెద్దరికాన్ని పోషించుకున్నాడు అతను. పెద్దరికం కలిగినటువంటి సీఎంగా, ఖచ్చితత్వం కలిగినటువంటి చీఫ్ మినిస్టర్గా చక్కగా ప్రసంగించాడు అతను. ఈ సంవత్సరంలో చేసిందే చెప్పాడు, ఎంత చేసేవో అంత చెప్పాడు, ప్రజలు ఎంత లబ్ధి పొందారో అంతే మాట్లాడాడు. అంతేగాని నేను అక్క చెల్లెమ్మలకి ప్రతి ఇంటికి నేను ఇచ్చేసాను, ప్రతి ఇంటికి మంచి చేసేసాను, నేను ఆ బటన్ నొక్కా నీ బటన్ ఇలాగ అసలు మాట్లాడలేదు. చాలా హుందాతనంగా మాట్లాడాడు. ప్లస్ రాబో రోజుల్లో ఈ రాష్ట్రాన్ని ఏం చేయబోతున్నాడు, ఎంతమందికి ఇంకా సంక్షేమం ఇవ్వబోతున్నాడు, ఎంత అభివృద్ధి చేయబోతున్నాడు, అభివృద్ధి కోసం సెంట్రల్ నుంచి ఎంత నిధులు ఇతను అడగబోతున్నాడు, సెంట్రల్ ఎంతవరకు మనకి సముఖంగా ఉంది, పెట్టుబడులు ఎంత తేనున్నారు, 20 లక్షల ఉద్యోగ కల్పన ఎంతవరకు వచ్చింది, ఇంకా ఇంకా ఎంత ఉందో చేయవలసింది, ఎంతమంది పెట్టుబడి పెట్టడానికి మనకు సిద్ధంగా ఉన్నారు, ఇవన్నీ జరిగితే ఈ రాష్ట్ర ఆదాయం ఎంత పెరుగుతుంది, ప్రజల జీవన స్థితిగతుల్లో ఎంత మార్పు వస్తుంది, ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు పెరిగితే యువత వాళ్ళ వాళ్ళ రంగాల్లో ఏ విధంగా స్థిరపడతారు, ఇదంతా కూడా చాలా చక్కగా చాలా డీటెయిల్గా. కనీసం నేను అనుకున్నాను అక్కడ 7, 8వ తరగతి కుర్రాడు కూర్చున్నా కానీ అదంతా కూడా అర్థమైపోద్ది అన్నమాట. ఎవరికి ఏ డౌటు లేకుండా చాలా క్లియర్గా చెప్పి నిన్న సమావేశానికి వెళ్ళినోడికి ఓహో ఈ రాష్ట్రం భవిష్యత్తులో ఈ స్టేజ్కి వెళ్తుందన్నమాట, ఈ స్టేజ్కి వెళ్ళినాకి మనం ఈ విధంగా ఉండాలన్నమాట అని చెప్పేసి అక్కడ ప్రజాప్రతినిధి అయినా సరే గవర్నమెంట్ ఆఫీసర్ అయినా సరే మైండ్ ఒక ఫిక్స్కి వచ్చేసాడు. చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం వాళ్ళ మోటివేట్ చేసింది. వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే బాబుగారు ఆలోచనల్ని మనం తూచ తప్పకుండా పాటించాలి అనేది వాళ్ళకి అర్థమైపోయింది.
అంత చక్కగా, అంత ఓర్పుగా గంట 45 నిమిషాలు నిలబడి ఏకదాటిగా చెప్పారు. ఇప్పుడు దాకా మరి యువకులు చేశారు సీఎంగా ఈ రాష్ట్రాన్ని, వయసు ఉన్నవాళ్ళు చేశారు, చాలామంది చేశారు. కానీ ఎంత ఓర్పు సహనంతో ఇతనైతే చేయలేదు. నేను 22 సంవత్సరాలు జర్నలిస్టుగా నేను స్థిరపడ్డాను. చాలామంది ముఖ్యమంత్రులను చూశాను, వాళ్ళ పనితీరును చూశాను. కానీ ఇంత ఓర్పు సహనం ఈ వయసులో, అంటే జనం బాగోగులు చూసి ఇతని వయసు తగ్గిపోతుందంటే నిజంగా గ్రేట్, the great CM అని మనం చెప్పుకోవచ్చు. Thank you.